హాయ్, హలో, నమస్తే. Welcome back to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. గద్వాల్ పట్టు శారీస్ అండి, సెమీ కావు, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ వెరైటీస్ అండి. బార్డర్ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే వచ్చేసాయి. కంచి బార్డర్, సిల్వర్ బార్డర్, మీనాకరీ బార్డర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చేసాయి. బాడీ ప్లేస్లో మొత్తం బూటీ డిజైన్తో హైలైట్ అయ్యింది. అండ్ మంచి లైట్ వెయిట్ గద్వాల్ పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ వస్తుంది. మనకి బయట ఎక్కడ చూసుకున్నా 5000, 6000 సేల్ చేస్తున్న హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఓన్లీ 2800 మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎక్స్క్యూజ్గా ఉన్నాయండి డిజైన్స్ వెరైటీస్ వచ్చేసి. బార్డర్ కూడా బిగ్ బార్డర్లో కంచి బార్డర్తో హైలైట్ అయ్యింది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మంచి లేటెస్ట్ ట్రెండింగ్ గద్వాల్ పట్టు శారీస్ అండి. మిస్ చేసుకోకండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి హాయ్ పెట్టండి, పిక్స్ అయితే సెండ్ చేస్తాం. ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎక్స్క్యూజ్గా ఉన్నాయండి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి హాయ్ పెడితే గ్రూప్లో యాడ్ చేసుకుంటాము. మీకు పిక్స్ కావాలన్నా సెండ్ చేస్తాము. మీరు కూడా ఆన్లైన్ అయితే చేసేసుకోవచ్చు. మరి లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి, మిస్ చేసుకోకండి. చెక్స్లో కూడా వచ్చేసాయి. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ చెక్స్లో మీనాకరితో బూటాతో హైలైట్ అయ్యింది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. మీకు చెక్స్లో బూటీలో హైలైట్తో ఉన్నాయండి. చాలా చాలా ట్రెండింగ్ శారీస్ అండి గద్వాల్ పట్టు శారీస్. మిస్ చేసుకోకుండా నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ గద్వాల్ పట్టు శారీస్ అండి. హాఫ్ శారీస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఈ పిస్తా గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. మంచి బ్లూ కాంబినేషన్స్తో వచ్చేసాయి. మంచి లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ కాంట్రాస్ట్తో హైలైట్ అయ్యాయండి. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంటుందండి. మంచి లైట్ వెయిట్ గద్వాల్ పట్టు శారీస్ 2800 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. మిస్ చేసుకోకండి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాము. LB Nagar LPT market, Chintalkunta check post బీవీకే opposite ఉందండి. బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అయితే ఉన్నాయి. గద్వాల్ పట్టు శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి 136 అండి. మిడిల్లో ఉంటుంది. బ్యూటిఫుల్ గద్వాల్ పట్టు శారీస్ అండి. పట్టు శారీస్తో పాటు పెట్టుబడి శారీస్ కూడా ఆల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి.
బిజినెస్ చేసుకునే అనుకునే వాళ్ళు తప్పకుండా మన స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సేవ్ అయితే చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్స్ అయితే చాలా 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 క్రేజీ లుక్తో ఉన్నాయండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి. మంచి బూటీతో హైలైట్ అయ్యింది ఆల్ ఓవరు. మనకి బార్డర్ కూడా బిగ్ బార్డర్తో బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కంచి బార్డర్, బ్యూటిఫుల్ గద్వాల్ పట్టు శారీస్ అండి. మిస్ చేసుకోకండి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. గద్వాల్ పట్టు, మంగళగిరి పట్టు, వెంకటగిరి పట్టు, నారాయణపేట పట్టు, ఇలా బ్రైడల్ కంచి పట్టు, టిష్యూ పట్టు, ఇలా చాలా రకాల పట్టు శారీస్తో పాటు పెట్టుబడి saris, fancy saris, Banaras saris, beautiful collections అయితే ఉన్నాయి. మిస్ చేసుకోకండి. బ్యూటిఫుల్ వెరైటీస్ అండి. మంచి లేటెస్ట్ నడుస్తున్న ట్రెండింగ్ శారీస్ అండి. క్వాలిటీ మాత్రం సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి కలర్ మాత్రం ఎంత క్రేజీగా ఉందో చూడండి. బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. మంచి లైట్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది కాంట్రాస్ట్ అండ్ బ్యూటిఫుల్గా ఉందండి. మనకి క్రీమ్ కలర్కి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్స్తో హైలైట్ అయ్యింది. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. రామా గ్రీన్కి కాఫీ కలర్ కంచి బార్డర్ అండి. పళ్ళు రిచ్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్స్కి బార్డర్. అండ్ మంచి లైట్ బ్లూ అండి. లైట్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్లో హైలైట్ అయ్యింది బాడీ ప్లేస్లో. అండ్ బ్లూ కలర్కి కంచి బార్డర్ రెడ్ కలర్ అయితే వచ్చేసింది. చాలా క్రేజీగా ఉందండి కలర్ కాంబినేషన్ వచ్చేసి. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి ప్రతి కలర్ కాంబినేషన్స్. అండ్ దీనికి బార్డర్లో సిల్వర్ మీనాకారి అయితే వచ్చేసింది. మనకి కంచి బార్డర్ కాకుండా బార్డర్లో మంచి మిడిల్లో సిల్వర్ కంచి బార్డర్తో మీనాకారితో హైలైట్ అయ్యింది. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. మంచి రామా గ్రీన్కి డార్క్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో హైలైట్ అయ్యింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. దీంట్లో కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మనకి బేబీ పింక్లో లైట్ వైలెట్ షేడ్లో వచ్చేసింది. శారీ బాడీ ప్లేస్లో మొత్తం లైట్ వైలెట్ అండి. And pink colour combination border and mustard red అండి. మస్టర్డ్ రెడ్లోనే కాఫీ కలర్లో బార్డర్ ప్లేస్లో వచ్చేసింది. అండ్ వైట్ క్రీమ్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో హైలైట్ అయ్యింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్స్ అయితే. ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అండి, బ్లూ కాంబినేషన్తో హైలైట్ అయ్యింది. అండ్ వైలెట్ అండి, వైలెట్కి స్కై బ్లూ కాంబినేషన్. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న గద్వాల్ శారీస్.